ఒక చిన్న పట్టణంలో సీతమ్మ అనే అత్త, లలిత అనే కోడలు కలిసి ఉండేవారు. సీతమ్మ చాలా కష్టపడి జీవించే స్త్రీ. ఆమె కొడుకు విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అత్తా కోడలు ఇద్దరూ కలిసి చిన్న హోటల్ పెట్టుకోవాలనుకున్నారు. ఒకరోజు లలిత చెప్పింది, అత్తయ్య, మన ఊర్లో చాలామందికి ఫాస్ట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. మనం చికెన్ నూడిల్స్ వ్యాపారం మొదలుపెడదామా? సీతమ్మ మొదట కొంచెం ఆలోచించి, నిజమే కోడలమ్మా, మనం శుభ్రంగా రుచిగా చేస్తే తప్పకుండా నడుస్తుంది అని అంగీకరించింది. రెండు బిందెల్లో చికెన్ కర్రీ, కొత్తగా చేసిన నూడిల్స్ తీసుకుని రోడ్డు పక్కన చిన్న గుడారంలో మొదలుపెట్టారు. మొదటి రోజుల్లో కస్టమర్లు తక్కువగా ఉన్నా వారి రుచి చూసినవారు మాటలు మాటగా ప్రచారం చేశారు. లలిత ఎంతో శుభ్రంగా వండేది. సీతమ్మ కస్టమర్లతో మృదువుగా మాట్లాడేది. ఈ విధంగా కొద్ది రోజుల్లోనే వారి అత్తా కోడలు చికెన్ నూడిల్స్ అనే పేరు ప్రసిద్ధి చెందింది. ఒకసారి పక్కనే కొత్త హోటల్ తెరుచుకుంది. వాళ్లు ఎక్కువగా మసాలా వేసి తక్కువ ధరకు అమ్మడం మొదలుపెట్టారు. ఆ రోజు లాభం తగ్గిపోయింది. లలిత నిరాశగా, అత్తయ్య, మన దుకాణం మూసేయాలా అని అడిగింది. సీతమ్మ నవ్వుతూ, లాభం కంటే మన నమ్మకం ముఖ్యం. మన నాణ్యత తగ్గిస్తే మన గౌరవం పోతుంది అని ధైర్యం చెప్పింది. కొద్ది రోజుల్లోనే పక్క హోటల్ రుచి నచ్చక ప్రజలు తిరిగి అత్తాకోడల దగ్గరికే వచ్చారు. వారు హోంస్టైల్, శుభ్రమైన ఫుడ్ ఇచ్చినందుకే అందరూ ఇష్టపడ్డారు. చివరికి వాళ్లు పెద్ద రెస్టారెంట్గా విస్తరించారు. సీతమ్మ, లలిత ఇద్దరూ కలిసి అందరికీ ఆదర్శంగా మారారు. కథానీతి: కష్టపడి నిజాయితీతో పనిచేస్తే విజయం తప్పదు. నాణ్యత ఎప్పుడూ గెలుస్తుంది.
Best I've had in ages.
మధ్యగా ప్రవహించే చిన్న నది ఉండేది. ఆ నది ఒడ్డున ఉన్న పాత ఇల్లు ఇంట్లో సీతమ్మ అనే అత్త, లలిత అనే కోడలు కలిసి జీవించేవారు. సీతమ్మ అనుభవజ్ఞురాలు. వయసు వచ్చినా శ్రమించడంలో వెనుకాడేది కాదు. లలిత చదువుకున్న చురుకైన కోడలు. అత్తను ఎంతో గౌరవించేది. ప్రతి పనిముందు ఆమె సలహా తీసుకునేది. ప్రతి తెల్లవారుఝామున సీతమ్మ లలితతో కలిసి నది దగ్గరికి వెళ్లి నీళ్లు తీసుకువచ్చేది. నదిమీద మబ్బులు తేలుతూ ఉండేవి. పక్షులు కిలకిలమంటూ ఎగిరేవి. అది వారి దినచర్యలో ఒక అందమైన భాగం. నదివాళ్లకు నీరు, చల్లదనం, జీవనం ఇచ్చేది. ఒకరోజు లలిత ఆలోచనతో అత్తను అడిగింది. అత్తయ్యా, మన ఇల్లు నది ఒడ్డునే ఉంది. వానలు ఎక్కువగా పడ్డప్పుడు నది ఉప్పొంగితే మన ఇల్లు మునిగిపోతుందేమో అన్న భయం ఉంది. సీతమ్మ నవ్వుతూ చెప్పింది. అవును బంగారం, ఈ నది మనకు ఆహారమూ ఇస్తుంది, ప్రమాదమూ తీసుకొస్తుంది. కాని మనం తెలివిగా ఉంటే ఎప్పుడూ సురక్షితంగా ఉంటాం.
లలిత మెల్లగా అత్తగారికి చెప్పింది. అత్తయ్యా, మనం నది ఒడ్డున ఉన్న ఇల్లు కూలిపోకముందే కొంచెం ఎత్తుగా కొత్త ఇల్లు కట్టుకుందాం. పాతది పాతదే కాని మన భవిష్యత్తు కోసం మార్పు అవసరం.
I finally got the acceptance letter from the university.
Oh, that is wonderful news.
సీతమ్మకు కోడలు మాట చాలా నచ్చింది.
I am so happy for you.
నిజమే లలిత, నీ తలలో ఉన్న ఆలోచన బంగారం వంటిది. మనం మన చేతులతో కట్టుకుందాం. ఇద్దరూ కలిసి కష్టపడి ఇటుకలు కొట్టారు, చెట్లనుంచి కలప తెచ్చారు, పొరుగువారికి సహాయం చేశారు. గ్రామంలోని వాళ్ళు ఆశ్చర్యపోయి చూశారు. ఇంత కష్టపడే అత్తకోడలు మేం చూడలేదు. కొన్ని నెలల్లో నది ఒడ్డున కాస్త ఎత్తులో అందంగా, దృఢంగా కొత్త ఇల్లు కట్టారు. వానలు పడినా, గాలి వీచినా ఆ ఇల్లు నిలకడగా ఉండేది. ఒక సంవత్సరం వర్షాకాలంలో పెద్ద వరద వచ్చింది. నది ఉప్పొంగి తీరాలు దాటింది. గ్రామంలోని చాలా ఇళ్లు మునిగిపోయాయి. ప్రజలు గందరగోళంలో ఉన్నారు. కాని సీతమ్మ లలితల ఇల్లు మాత్రం ఎత్తుగా ఉండి సురక్షితంగా నిలిచింది. పొరుగువారు పరుగెత్తి వచ్చి ఆశ్రయం కోరారు. అత్తకోడళ్ళు ఎవ్వరినీ తిరస్కరించలేదు. వారి ఇల్లు అందరికీ రక్షణ స్థలమైంది. సీతమ్మ పొయ్యిపై వేడినీళ్లు ఉంచి అందరికీ కాఫీ ఇచ్చింది. లలిత పిల్లలకు భోజనం పెట్టింది. ఆ రోజున ఆ ఇల్లు దేవాలయంలా మారింది.